ఒక పోస్టుకు ఒకటే నామినేషన్ రావడం చేత అన్ని పోస్టులు ఏకగ్రీవమైనాయని ఒకసారి గట్టిగా చప్పట్లతో వాళ్ళందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తాం. మరి అధ్యక్షులుగా బోయిన్పల్లి ఆనందరావు గారి నామినేషన్ ఒకటే రావడం చేత వారిని ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటిస్తూ వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శిగా యార్ల అమర్నాథ్ రెడ్డి గారి నామినేషన్ ఒకటే రావడం చేత వారిని కూడా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటిస్తూ వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అసోసియేట్ అధ్యక్షులుగా కన్నెపల్లి మల్లారెడ్డి గారు, ధర్మంనేని వేణుగోపాలరావు గారు, మరి అదేవిధంగా మహిళా అసోసియేట్ అధ్యక్షురాలు ప్రశాంతి మేడం గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారి నామినేషన్లు కూడా ఒకటి రావడం చేత ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటన చేస్తా ఉన్నాను. ఉపాధ్యక్షులుగా అడ్లగట్ల శ్రీనివాస్ గారు, గుర్రం శ్రీనివాస్ గారు, కట్ల రమేష్ గారు, సత్యనారాయణ రెడ్డి గారు, నరసింహరావు గారు, మరి అదేవిధంగా గూడూరి శ్రీదేవి మేడం గారు వీరి నామినేషన్గా కార్యదర్శులుగా ఎన్నికైనటువంటి సతీష్ గారు, రాజు గారు, శ్రీధర్ కుమార్ గారు, హరినాథ్ గారు, నరేందర్ గారు, ప్రేమలత మేడం గారి నామినేషన్లు ఒకటే రావడం చేత వారి కూడా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటిస్తూ వారందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మరి ఈ ప్రమాణ స్వీకారంలో పాలు పంచుకోవాల్సిందిగా గౌరవ ముఖ్య అతిథి గౌరవనీయులు కార్యదర్శి కమలాకర్ రావు గారిని ఆహ్వానిస్తూ మరి నూతన కమిటీ చేతులు ముందుకు చాచాల్సిందిగా కోరుతా ఉన్నాం. అను నేను Progressive Recognised Teachers Union Telangana state Jagtial జిల్లా, మీ హోదా చెప్పుకోండి ఇక్కడ, సంఘ నియమావళి నిర్దేశించిన లక్ష్యములకు కట్టుబడి ఉందిననియు ఉపాధ్యాయునిగా విధులను నిర్వర్తిస్తూ వృత్తి గౌరవమును నిలబెట్టేదననియు సంఘంచే అప్పగించబడిన బాధ్యతలను నిర్వహించదననియు ప్రమాణం చేయించున్నాను. జై PRTU, జై PRTU. మరి నూతనంగా ఈ జిల్లా శాఖ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ఆనందరావు గారికి, ప్రధాన కార్యదర్శిగా ఎన్నికైనటువంటి అమర్నాథ్ రెడ్డి గారికి, వారి కార్యవర్గ సభ్యులందరికీ అభినందనలు తెలియజేస్తూ మరి ఎన్నికల ఎన్నట్టు నియామక పత్రం అందుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. కొద్దిగా యూ షేప్లో వచ్చినట్టయితే అందరూ కూడా ఫోటోకి వస్తారు.
నేను ఇప్పుడు ప్రోగ్రాంలో ఉన్నాను.
కామారెడ్డి సభ్యులు నా వెనక్కి రండి.
ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథి శాసన మండలి సభ్యులు, మాజీ ప్రధాన కార్యదర్శి, ముఖ్యంగా మా ఎన్నికకు ఏకగ్రీవ ఎన్నికకు సహకరించిన అందరికీ, మండల బాధ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు 2 సంవత్సరాల అవకాశం ఇచ్చినందుకు మా ఎన్నికకు సహకరించిన అందరికీ, మండల బాధ్యులకు, జిల్లా బాధ్యులకు, ముఖ్యంగా మాజీ అధ్యక్షులు, ప్రస్తుత ప్రధాన కార్యదర్శి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు ఇంతటి బాధ్యతను మాపై ఉంచినందుకు ఖచ్చితంగా ఏ నమ్మకంతోనైతే మీరు మాకు ఈ బాధ్యతను ఉంచిరో వారు ఖచ్చితంగా వారి బాధ్యతలను, మా బాధ్యతలను ఖచ్చితంగా నెరవేరుస్తాం. మీ సాధ్యమైనంత వరకు ఇంతకుముందు చేసినట్టు శక్తి మేరకు పనిచేస్తామని.
పేరు పేరున నమస్కారాలు. ఏకగ్రీవంగా జిల్లా శాఖ ఎన్నిక కావడానికి సహకరించినటువంటి 20 మండలాల కార్యవర్గ సభ్యులకు, ప్రాథమిక కార్యకర్తలకు, రాష్ట్ర జిల్లా బాధ్యులు అందరికీ కూడా సవినయంగా నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులు ఇదే విధంగా ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
కార్యవర్గ సభ్యులను ఉద్దేశించి గౌరవ ఎమ్మెల్సీ శ్రీ రఘోత్తమ్ రెడ్డి గారు రెండు మాటలు మాట్లాడాల్సింది ఆహ్వానిస్తాం.
Thank you. ఎన్నికల అధికారి గారికి ధన్యవాదాలు. ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు జిల్లా శాఖ అధ్యక్షులు ఆనందరావు గారు, ప్రధాన కార్యదర్శి సోదరులు, మిగతా కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా చక్కగా ఈ జిల్లాలో PRTU సంఘం పక్షాన అనేక కొత్త కొత్త రూపకల్పన కార్యక్రమ రూపకల్పన చేసిండ్రు. గతంలో కూడా చాలా కార్యక్రమం ఇచ్చిండ్రు. కాబట్టి ఇంకా మున్ముందు సంఘాన్ని ఒక నిమిషం ఆగాలి, సన్మానాలు బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా రెండు అంశాలు నేను మర్చిపోయినా. ఒకటి, నిన్నటి రోజు డైరెక్టర్ గారితో ఒక మెమో ఇప్పించిన. ఈ మెహందీ కార్యక్రమం అనేది జగిత్యాల జిల్లాలో జరుగుతుంది ఎక్కువ. మా అక్కలు జమునా మేడం కానీ ఇంకా రాష్ట్ర బాధ్యతలు అందరూ చేస్తున్నారు. ముందు వరుసలో కూర్చున్న వాళ్ళు. ఒక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు పిల్లలు మెహందీ పెట్టుకుంటే వాళ్ళకి బడి పాఠశాల నుంచి బయటకు వెళ్ళి తీసేసుకున్న అమ్మాయి. ఆ సార్ దృష్టిపోయి అప్పుడే మేము ఇప్పించిన, మీరు అందరూ చూసి ఉంటారు. అటువంటి పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి కానీ ఏమవుతూ బయట పంపద్దని చెప్పి. ఇంకొకటి, ఒకరిద్దరు మా మిత్రులు 20 జిల్లా మండలాలు మాట్లాడినప్పుడు మీ చైల్డ్ కేర్ సెలవు జై PRTU.
నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షుడు.
అన్న కొంచెం జరగండి అన్న, ఇటు జరగండి, ఎంత జరగండి వాళ్ళకి.
రెడీ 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 అన్నా, అమరన్న అమరన్న ఇటు చూడవే రమేష్ అన్న, రమేష్ ఇటు చూడు.